బీసీ బంద్లో అమరచింతలో తీవ్ర ఉద్రిక్తత. రాష్ట్ర వ్యాప్త బీసీ బంద్ కార్యక్రమంలో భాగంగా శనివారం వనపర్తి జిల్లా అమరచింతలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. C P M, C P I, Congress, C P I M L, Mass Line పార్టీలు కలిసి బంద్ కార్యక్రమాలు చేపట్టాయి. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ కూడా బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతూ వేర్వేరుగా బంద్ ప్రదర్శన నిర్వహించింది. రెండు వర్గాలు వేర్వేరు ర్యాలీలు నిర్వహిస్తుండగా ర్యాలీలు పరస్పరం ఎదురుపడటంతో వాగ్వాదం జరిగింది. సిపిఎం, బీఆర్ఎస్ కార్యకర్తలు పరస్పరం తోపులాటకు దిగడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి అనుకూలంగా ఉంది అంటూ సిపిఎం కార్యకర్తలు ఆరోపించారు. మా పార్టీ ఏ పార్టీకి కొమ్ము కాయదని బీఆర్ఎస్ నాయకులు స్పష్టం చేస్తూ ప్రతిస్పందించారు. సంఘటన స్థలంలో పోలీసులు జోక్యం చేసుకోవడంతో ఉద్రిక్తత చల్లారింది. అనంతరం ప్రతి పార్టీ వేర్వేరుగా బంద్ ప్రదర్శనలు కొనసాగించింది.
మీరు బీజేపీ తొత్తులు మీరు.